చంటి వాళ్ళ అమ్మకు సేవ చేస్తూ, అమ్మ ఇక్కడ ఎంత మంచి వాళ్ళో తెలుసా, అమ్మగారు అయ్యగారు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. అయ్యగారు అయితే శ్రీరామచంద్రుడు లాంటి వారు. ఇక మా అమ్మగారు అంటావా చాలా మంచిది, సీతమ్మ తల్లి లాంటిది, గుణంలో మా అన్నపూర్ణ లాంటిది, అన్నం వడ్డించేటప్పుడు అన్నపూర్ణ లాంటిది, గుణంలో మహాలక్ష్మి, కోపం వస్తే మహంకాళి. అలా అన్ని అవతారాలు కలిసి ఉన్నాయి మా అమ్మగారులు. కానీ చాలా ప్రేమ గలదమ్మ, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. ఒక కథ చెప్పమ్మా. సరే చంటి నేను చెప్తాను కదా, నువ్వు పాట పాడరా అని చెప్పేసి అనగానే, పాటే కదా నీకోసం పాడతానమ్మా అని చెప్పేసి చంటి సినిమాలోనే పాట పాడుతూ ఉంటాడు. ఇక అంతలోపు ఆ పాట విని చెంచలమ్మ అక్కడికి వస్తుంది. ఇక సింధూర అందరూ చాలా సంతోషంగా వింటూ ఉండగానే కేశవ పైకి అయితే అటు నుంచి వస్తూ ఉంటుంది. అటు ఇటు సోలుతూ వస్తాడు. అమ్మ మా అయ్యగారు వచ్చారు, నేను పరిచయం చేస్తా, ఇక్కడే ఉండు అని చెప్పేసి చంటి, అయ్యగారు అయ్యగారు మా అమ్మ వచ్చింది, నీకు పరిచయం చేస్తారండి. ఏంటి మీ అమ్మ వచ్చిందారా, ఎప్పుడురా అని చెప్పేసి సోలుతూ ఉంటాడు. ఏంటి అయ్యగారు మీ కాడ కంపు వాసన వస్తుంది, మందు తాగారా? ఏంటి అయ్యగారు మీకు అలవాట్లేదుగా, ఇటువంటి పాడుబడ్డ పని ఎందుకు చేశారు? ఏంట్రా నన్నే ప్రశ్నిస్తున్నావా? సరే సరే నేనేం ప్రశ్నించట్లేదు అయ్యగారు, తొందరగా లోనికి వెళ్దాం రండి, ఎవరైనా చూస్తే బాగోదయ్య గారు అని చెప్పేసి కేశవాన్ని అయితే అలా లాక్కొని వస్తూ ఉంటారు. నీ అంతకు నువ్వెవర్రా? నా పేరు చంటి. చంటి అంటే గింతుండాలి కదరా, నువ్వేంద్ర ఇంతున్నావు? అయ్యా అమ్మగారు వచ్చారు. ఏంటి అమ్మగారా? అమ్మైనా అమ్మగారైనా గారేరా తేడా. సరే సరే మీరు రండి లోనికి అని చెప్పగానే అమ్మగారు అది కాదు, సరే సరే అర్థమైందిలే లోనికి తీసుకురా చంటి అని చెప్పేసి చెంచలమ్మ అంటూ ఉంటుంది. అలా చేయి పట్టుకుని, అరే మీరెవరండి నా చేయి పట్టుకున్నారు? ఓ చెంచలమ్మ గారా అని చెప్పేసి అంటున్నాడు. సరే పదండి లోనికి అని చెప్పేసి అలా చెంచలమ్మ చంటి ఇద్దరు కలిసి అయితే లోనికి తీసుకెళ్తారు. ఇక చంటి ఏంటో మా అయ్యగారు ఏంటి ఇలా అయ్యారు? అమ్మ అసలు మా అయ్యగారు శ్రీరామచంద్రుడు లాంటి వాడు, కానీ ఇలా ఎందుకైనా నాకు అర్థం కావట్లేదు, ఇదే మొదటిసారి అమ్మ మా అయ్యగారు మందు తాగటం అని చెప్పగానే, సరేలేరా ఎవరికైనా తీరని బాధ చెప్పుకోలేని బాధ ఉన్నప్పుడు ఇలా దేనికో ఒకదానికి బానిస అవుతారు. పాప ఆ బాబుగారికి ఏ బాధ ఉందో అందుకే ఇలా అయ్యారు, ఆ బాధతోనే ఇలా మందు తాగుంటారు లేరా, సరే వదిలే అని చెప్పేసి చంటికి చెప్తూ ఉంటుంది. మరి ఉదయాన్నే కేశవాన్ని కలిసి గుర్తుపడుతుందా, లేకపోతే కేశవానే ఈ సత్యవతిని చూసి గుర్తుపడతాడా? అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.